నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలిసి ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంకి తాత శ్రీనివాసరావు కార్యనిర్వహణాధికారిగా శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా తాత శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు విశేషంగా అమ్మవారికి అలంకరణ మరియు పల్లకీ సేవ నిర్వహించనున్నట్లుగా తెలియజేశారు. అలాగే నూతనంగా అమ్మవారికి లక్ష కుంకుమార్చన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. అలాగే అమ్మ హ్యాచరీస్ అధినేత దుగ్గా శంకర్ రెడ్డి శాలువాతో చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి తాతా శ్రీనివాసరావును సన్మానించారు. ఈ కార్యక్రమంలో గంగపట్నం గ్రామ వైస్ సర్పంచ్ మరియు తెదేపా నాయకులు కొండూరు వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు.
ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో రేపు సోమవారం నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. మొదటి శుక్రవారం శ్రీ అమ్మవారికి గాజుల అలంకారము, సాయంత్రం పల్లకీ సేవ. రెండవ శుక్రవారం అమ్మవారికి అభిషేకము, సామూహిక లక్ష కుంకుమార్చన. మూడవ శుక్రవారము అభిషేకము, పూలంగి సేవ. నాలుగవ శుక్రవారము భక్తులందరితో సామూహిక కుంకుమార్చన ఏర్పాటు చేసినాము. సాయంత్రం పల్లకి సేవ. ఇక నుండి ప్రతి శుక్రవారము శ్రీ అమ్మవారికి పల్లకి సేవ నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించవలసిందిగా కోరుచున్నాము. శ్రావణ మాసము శ్రీ అమ్మవారికి చాలా విశేషమైనటువంటి మాసము. ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ అమ్మవారికి సామూహిక కుంకుమార్చన మొదటిసారిగా భక్తులందరి చేత సామూహిక కుంకుమార్చన వేద పండితులతో అర్చకుల చేత నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించవలసిందిగా ప్రార్థించడం.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to 10th class, AC class rooms for pre primary, NEET, IIT foundation classes. Admissions are progress. Correspondent GP Jagadishwar Babu, MSc, MEd, MA. Shri Sairam Vidya Samstha, NV gardens, Ashok Nagar.